అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో తిప్పతీగ గురించి పూర్తి వివరాలు, దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. తిప్పతీగ, మరి ఈ తిప్పతీగ అనేది అందరికి తెలిసే ఉంటుంది. కొంచెం వర్షం పడగానే ఆ పొలాల కంపల పైన, అంటే కర్రల పైన అంటారు, అలాంటి చోట్ల పొలిమేరల పైన ఏదైనా ఒక చెట్టు ఉందంటే ఆ చెట్టుని అది ఆనుకొని, అంటే ఆ చెట్టు పైన ఆధారపడి ఇది బాగా తీగ జాతి మొక్క, మంచి మంచి అందమైన ఆకులతో ఆకుపచ్చగా చూసే వాళ్ళకి చాలా ఆకట్టుకునేలా ఉంటుంది. దీని కాయలు కూడా ఎరుపు రంగులో ఉంటాయి. అంటే టమాటా లాగా చిన్న టమాటాలు ఉంటాయి చూడండి, ఒక బఠానీ గింజంత సైజు, కుంకుడుకాయ అంత సైజులో దీని యొక్క కాయలు చాలా చూడటానికి బాగుంటాయి. అయితే ప్రస్తుతానికి తిప్పతీగ ఇది ఒక చిన్న మొక్కనైతే మీకు చూపించి ఈ యొక్క వీడియోలో దీని ఉపయోగాలు అంటే ఎన్ని రకాలుగా మనకి మేలు చేస్తుందంటే ఆ తిప్పతీగ గురించి తెలుసుకుంటే ఆశ్చర్యపోతాం. కనీసం 1000 రకాల సమస్యలకి ఇదైతే మంచి పరిష్కారం అయితే లభిస్తుంది. ఇప్పుడు ఆ తిప్పతీగ ఎలా ఉంటుంది, దీని ఉపయోగాలు ఏంటో చూపిస్తాను చూడండి. మరి నేను చూడండి ప్రకృతిలోకి వచ్చి అక్కడ నాకు కనిపించే మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలన్నీ నేను వీడియోస్ రూపంలో అందిస్తుంటాను. దయచేసి మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని రకాల సమస్యలు కూడా ఈ యొక్క ఛానల్ మీకు అండగా ఉంటుంది. అంటే ప్రతి సమస్య విషయ పరిజ్ఞానం అంతా కూడా మీకు తెలియపరుస్తాను. ఆ సమస్యకు పరిష్కారాలు ఏంటి ఇవన్నీ కూడా. ఇదిగో చూడండి, చిన్న మొక్క ఇక్కడ తీగలాగా ఉంది చూడండి. ఆకులు ఎంత మృదువుగా ఉన్నాయో చూడండి. చూడండి హృదయాకారంలో ఎంత బాగున్నాయో చూడండి. దీన్ని తిప్ప తీగ అంటారు. ఆకు కొంచెం మందంగా ఉంటుంది. మందంగా ఉండి దీన్ని మనం పట్టుకున్నామంటే మందంగా అనిపిస్తుంది. ఆకు తీగలాగా అల్లుకుపోయింది చూడండి. ఇది పెరిగి పెద్దయ్యి ఏదో ఒక పక్కన ఉన్న చెట్టు పైన ఇది ఆధారపడుతుంది. మరి తిప్పతీగ దీన్ని సంస్కృతంలో గూడుచి అంటారు. గూడుచి ఇది పంట పొలాలపైన కరగా ఇలాంటి చక్కగా కరగా పంటకు రక్షణ కూడా ఇది చాలా బాగుంటుందన్నమాట. ఇది చాలా రకాల సమస్యలకు పనిచేస్తుందండి. అయితే అందులో కొన్నిటిని మాత్రం మీకు చెప్తాను, అదేంటో చూడండి. మరి పాము కాటు అంటే పూర్వకాలంలో పాము కాటు వేసిన వెంటనే ఆ చుట్టుపక్కన గ్రామీణ ప్రాంతంలో ఉన్న మూలికా వైద్యులు ఈ తిప్ప తీగ ద్వారా మంచి వైద్యాన్ని అయితే చేసేవాళ్ళు. ఎలా అంటే దీని యొక్క రసం అంటే ఆకులు అలాగే కాండం, దీని యొక్క రసాన్ని తీసుకొని ఇందులో కొంచెం చిటికెడు అంటే మిరియాల చూర్ణం, అంటే మిరియాలను దంచి ఆ పొడి ఉంటుంది, ఆ పొడి లేదా చూర్ణం దీన్ని కలిపి 3-4 సార్లు ప్రతి ఒక్క 10 నిమిషాలకు ఒకసారి దీన్ని తాగిచ్చేవాళ్ళు అన్నమాట. అంటే మూలికా వైద్యులు పూర్వకాలంలో ఆ రోజు వైద్యశాలలు వైద్యులు అందుబాటులో ఉండేవారు కారు. కాబట్టి ప్రథమ చికిత్సగా మాత్రమే వారు ఆ రోజుల్లో తప్పనిసరిగా దీని ద్వారా చేసేవాళ్ళు. చాలా అనుభవంతో చేసి ఆ యొక్క వ్యక్తి ప్రాణాలు కూడా కాపాడేవాళ్ళు. చాలా చాలా అన్నమాట. ఇంకా ఇది శరీరం బరువు యొక్క తగ్గడానికి కూడా బాగా పనిచేస్తుంది. దీన్ని ఏమంటారంటే స్థౌల్యము అంటారు. అంటే శరీరం యొక్క బరువు తగ్గడానికి ఇది ఏ రకంగా పనిచేస్తుంది అంటే ఒక అర స్పూను రసంలో 5 గ్రాములు, అంటే ఈ తిప్పతీగ అర స్పూను రసంలో ఒక 5 గ్రాములు త్రిఫల చూర్ణం, త్రిఫలాలు మీకు తెలిసే ఉంటుంది, ఆ యొక్క చూర్ణం కనుక కలుపుకొని సేవిస్తూ ఉన్నట్లయితే శరీరం బరువు బాగా తగ్గుతారు. అధిక కొవ్వు, బానపొట్ట, అధికమైన కొవ్వు ఇలాంటి సమస్యలు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఇది గుండె దడకి ఇది ఒక మంచి మందు అని చెప్పవచ్చు. కొంతమందికి భయం భయంగా ఉంటుంది, బయట ఏదన్నా అరుపులు విన్నా భయం భయంగా ఉంటుంది, చిన్న శబ్దాలు విన్నా భయం భయంగా ఉంటుంది, ఫోన్ మోగినా భయం భయంగా ఉంటుంది, ఎప్పుడు ఏదో జరుగుతుందని భయం భయంగా ఉంటుంది. రాత్రి సమయాల్లో అయితే వారికి గుండె దడదడగా అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఈ తిప్పతీగ యొక్క రసాన్ని తీసుకోవాలి. అంటే రోట్లో వేసి బాగా దంచి రసం తీసుకొని ఈ రసంలో సమానంగా సరస్వతి ఆకుల యొక్క రసం, ఈ రెండు రసాలని కలిపేసి 2 స్పూన్లు మోతాదుగా తేనెతో కలిపి తీసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే తక్కువ కాలంలోనే ఆ గుండె దడ, అంటే గుండెకి బలం పెరుగుతుంది. ఆ దడ, అలాగే చిన్న చిన్న భయాలు, మానసిక క్షోభలు, మానసిక సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. ఇంకా శరీరం పైన ఏదైనా వాపులు ఉన్నప్పుడు, అంటే దీనికి శరీరం పైన వాపులు ఉండి ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే, దెబ్బలు తగిలి వాపులుండి కంతుల్లాగా ఉండి బాధపడుతున్నట్లయితే దీని కాండం బాగా దంచి దీనిపైన కొంచెం సున్నం కలిపి దీన్ని పట్టుగా వేయాలి. ఈ రెండు కలిపి పట్టుగా వేస్తూ ఉన్నట్లయితే ఆ వాపులు, దెబ్బలు ఏమైతే ఉన్నాయో అవి కూడా తగ్గిపోతాయి. ఇక ఇది గాయాలకు కూడా చాలా బ్రహ్మాండం అని చెప్పొచ్చు. కొంతమంది తెగిన గాయాలతో బాధపడుతూ ఉంటారు, లేదంటే ప్రమాదాల్లో గాయాలై బాధపడుతూ ఉంటారు, రక్తం కారుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఈ తిప్పతీగని నిమ్మరసంతో మర్దించి దీని గనక ఆ యొక్క పేస్టుని ఆ గాయాలపైన అంటిస్తూ ఉండాలి. అంటించి కట్టుగా కూడా వేయొచ్చు అన్నమాట. ఈ మాదిరిగా చేస్తూ ఉన్నట్లయితే ఈ గాయాలు ఏమైతే ఉన్నాయో, దెబ్బలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా త్వరగా మానిపోతాయి. ఇక చర్మ వ్యాధులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ తిప్పతీగ యొక్క రసాన్ని నువ్వుల నూనెతో కలిపి కనుక దీన్ని చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు, మొండి చర్మ వ్యాధులు వీటిపైన రాస్తూ ఉన్నట్లయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక ఇది స్త్రీలకి వచ్చే తెల్లబట్ట. ఈ తెల్లబట్ట కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఈ తెల్లబట్టనే శ్వేత ప్రదము అంటారు, అంటే శ్వేత ప్రదరము అంటారు. అంటే దీన్ని తెల్లబట్ట అంటారు, తెల్ల కుసుమ వ్యాధులు అని కూడా అంటారు. ఇది దీనికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలాగంటే తిప్పతీగ యొక్క కషాయం ఒక 4-5 ఆకులు తీసుకొని గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక కషాయం అయిపోతుంది. ఈ కషాయాన్ని తెల్లబట్ట ఉన్న స్త్రీలు తాగుతూ ఉన్నట్లయితే తెల్లబట్ట కూడా పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం అయితే లభిస్తుంది. ఇంకా ఇది కీళ్ళ నొప్పులకు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్న వారు తిప్పతీగ యొక్క కషాయాన్ని అల్లము యొక్క రసంతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. ఇదే కాకుండా అజీర్తి సమస్యకు, అంటే తిన్నది అరగట్లేదు అనుకునే వాళ్ళకి, అసలు ఆకలి వేయడం లేదు అనుకునే వాళ్ళకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇంకా చెప్పాలంటే ఇది కామెర్ల వ్యాధికి కూడా చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తిప్పతీగ యొక్క కషాయాన్ని చెరుకు రసంతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే కామెర్ల వ్యాధి కూడా తగ్గిపోతుందండి. ఇంకా ఇది షుగర్ వ్యాధికి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. షుగర్ వ్యాధికి ఇక దీని మించిన ఒక మంచి వైద్యం ఏదీ లేదు ఈ సృష్టిలో అని కూడా బలంగా చెప్పొచ్చు. షుగర్ వ్యాధి సమస్యతో బాధపడుతున్న వారు దీని యొక్క పత్రాల యొక్క రసం కానీ, లేదంటే ఈ పత్రాల యొక్క కషాయం కానీ తీసుకొని అందులో కొంచెం తేనె కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక టీ కాఫీ లాగా ఈ తిప్పతీగ యొక్క కషాయం లేదంటే తిప్పతీగ ఆకుల యొక్క రసాన్ని ఈ రెండింటిని తీసుకుంటూ ఉన్నట్లయితే ఆ షుగర్ వ్యాధికి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇంకా జలుబు, జ్వరములు, తొలకరి జల్లు అంటే ఈ సమయంలో ఎక్కువగా జలుబు, దగ్గు, కాసరోగాలు, రొంప, ముక్కులు బిగుసుకుపోవటం, సైనస్, అలాగే విష జ్వరాలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. దీనికి తిప్పతీగ యొక్క కషాయాన్ని రోజుకి 3 సార్లు ఒక అర గ్లాసు మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఆ జలుబులు, దగ్గులు, కాసరోగాలు, రొంప అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి, రావు కూడా. ఇక విష జ్వరాలకు కూడా ఇది ఒక మంచి విరుగుడు అని చెప్పొచ్చు. విష జ్వరాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, అంటే తరచూ విష జ్వరాల బారిన పడుతున్న వాళ్ళు, ఎంతకీ తగ్గని మొండి దగ్గులు అంటారు, మొండి జ్వరాలు అంటారు, జ్వరాలు కానీ దగ్గులు కానీ వారు కూడా బ్రహ్మాండమైన వైద్యం ఈ తిప్పతీగ యొక్క కషాయం. ఈ తిప్పతీగ యొక్క కషాయాన్ని ఈ సమయంలో ఎవరైతే తీసుకుంటారో వారికి జలుబులు, దగ్గులు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఈ తిప్పతీగని తీసుకోవడం ద్వారా రక్తంలో ఉన్న అధికమైన కొవ్వు, దీన్నే చెడు కొలెస్ట్రాల్ అంటారు. ఇది అలాగే బీపీ లాంటి సమస్యలకు కూడా ఇది ఒక మంచి మందు అని చెప్పొచ్చు. ఎట్లా అంటే దీని యొక్క రసాన్ని ప్రతిరోజు ఒక అర స్పూన్ మోతాదుగా లేదంటే స్పూన్ మోతాదుగా తీసుకుంటూ ఉండాలి. లేదా ఒక కప్పు కషాయాన్ని ప్రతిరోజు మనం దీన్ని టీ కాఫీ లాగా తీసుకుంటూ ఉండాలి. అంటే తేనీటిలాగా దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే బీపీ అలాగే అధికమైన కొవ్వు, నరాలలో ఉండే కొవ్వు, ఇది నరాలలో రక్తంలో కలిసిపోయి రక్త ప్రసరణ సరిగా జరగనివ్వదు. మరి అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా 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 బ్రహ్మాండమైన వైద్యం అని చెప్పొచ్చు. ఇంకా గొంతు సరిగా లేని వాళ్ళు, అంటే గొంతు గరగరలాడుతూ గొంతు సరిగా మాట రాకపోవటం, గొంతుల్లో నొప్పి, ఇలా సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ తిప్పతీగ యొక్క కషాయం చేసుకొని దీన్ని గొంతులో పోసుకొని బాగా పుక్కిలిస్తూ ఊసేస్తూ ఉండాలి. ఈ మాదిరిగా ఎవరైతే చేస్తూ ఉంటారో గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఎన్నో రకాల సమస్యలకి తిప్పతీగ అనేది ఒక మంచి ఒక పరిష్కార మార్గాన్ని అయితే చూపుతుంది. చూడండి, ఈ వీడియోలో మీకు నేను చెప్పినవి కేవలం కొన్ని మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. అంటే తిప్పతీగ గురించి చెప్పాలే కానీ ఎన్నో వీడియోలు చేసినా కూడా ఇంకా తరగదు, ఇంకా కొంచెం ఉంటుందన్నమాట. దీని యొక్క విలువ అలాంటిది. కాబట్టి తిప్పతీగని మనం సంరక్షించుకుందాం, దీన్ని ఉపయోగించుకుని ఆరోగ్యంగా ఉందాం.